ఖజానాలో డబ్బుల్లేవని, హామీలు అమలు చేయలేమని చంద్రబాబుకి ఎప్పుడో తెలుసని, కానీ ఓట్లు పడవని చెప్పలేదన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఖజానా గురించి చంద్రబాబు మాట్లాడుతున్నారన్నారు. విశాఖలో జరిగిన సదస్సులో సూటు బూటు వేయించి నూడిల్స్ అమ్ముకునేవాడితో ఒప్పందం చేసుకున్నారని విమర్శించారు. నేను ప్రపంచ కుబేరులను రాష్ట్రానికి తెచ్చాను. కేరళకు కొన్ని పెట్టుబడులు ఇప్పించాను. నేను చంద్రబాబును కలవడానికి సిద్ధం. నన్ను కలవడానికి చంద్రబాబు సిద్ధమా? ఎన్డీఏకు మద్దతిచ్చే సందర్భంలోనే చంద్రబాబు కొన్ని డిమాండ్లు పెట్టి ఉంటే రాష్ట్రానికి మేలు జరిగేది అని కేఏ పాల్ పేర్కొన్నారు.
నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రాజకీయాలు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాదాపు పదమూడు లక్షల కోట్ల అప్పు, తెలంగాణ రాష్ట్రం ఏడున్నర లక్షల కోట్ల అప్పు, ఖజానా ఖాళీ అయిపోయింది, నేను ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేకపోతున్నానని ఎంతో బాధతో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మనందరం విన్నాం. అసెంబ్లీలో చెప్పారు, ప్రెస్ మీట్లో చెప్పారు, బయట చెప్పారు. కానీ ఆ ఖజానాని నింపడం ఎలాగా, ఇచ్చిన హామీలు నెరవేర్చడం ఎలాగా అన్న ప్లాన్తో ఈ లెటర్ నేను చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరిగింది. Supreme court of India Chandrachud గారు ఇచ్చిన నోటేషన్ మనం చూసాం. ఇంతమంది రాజకీయ నాయకులు ఇన్ని కేసుల్లో ఉండి ఐదు పది సంవత్సరాలు డిలే చేసి అభివృద్ధి చేయలేకపోతున్నారు అని నేను పర్సనల్గా పార్టీ ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ చేయడం మీరు విన్నారు. కనుక అభివృద్ధి కొరకు మనం అందరం కలిసి రావాలి. చూడండి, ప్రెసిడెంట్ ఒబామా అమెరికాలో హిలరీ క్లింటన్ రెండు వేల ఎనిమిదిలో ఘోరంగా తిట్టుకున్నారు. అతి నేరో మెజారిటీతో ఒబామా గెలిచారు. ఎలక్షన్ అయిన తర్వాత నేను ఒబామాకు మద్దతు ఇచ్చాను, మీరు చూశారు అప్పుడు. ఆ తర్వాత నేను ఒబామాకి ఇచ్చిన సలహా ఏంటి? Hillary Clinton secretary of state చేయండి, కలిసి పని చేయండి, రాజకీయాలు అయిపోయాయి. అదే ఇప్పుడు నేను చేస్తున్నాను అందరికి ఇచ్చిన సలహా. ఒబామా ఏ విధంగా హిలరీ క్లింటన్ సెక్రటరీ ఆఫ్ స్టేట్ చేశారో, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి అలాగే ఈ గ్లోబల్ పీస్ ఎకనామిక్ సమిట్కి మా ఖర్చులతో లాస్ ఏంజలస్ వచ్చి అటెండ్ అయితే నలభై ఐదు రోజులే ఉంది. అయినప్పటికీ అనేక మంది బిలియనీర్ని ఇన్వెస్టర్లు కల్పిస్తా. చూడండి, రేవంత్ రెడ్డి గారు ఈరోజు వచ్చారు తిరిగి. పది రోజులు విదేశాలు వెళ్ళి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. ఏ కంపెనీలైనా అమెజాన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, వందల IT కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ, ప్రపంచంలో అమెరికాలో ఇన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన తిరిగి వచ్చారు కానీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయా అంటే లేదు. ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అవుతుంది కనుక రక్షించడానికి, అప్పులు తీర్చడానికి, లక్షల ఉద్యోగాలు తీసుకురావడానికి, వారిచ్చిన గ్యారంటీలు నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారిని నేను ఇమీడియట్గా కలవడానికి సిద్ధంగా ఉన్నాను. నా మిత్రులు అయినప్పటికీ అవినీతిని నేను ఎప్పుడు ఎక్స్పోజ్ చేశాను. పొలిటికల్గా ఇప్పుడు నేను ఆయన కలవట్లేదు. ఓన్లీ గ్లోబల్ పీస్ సమిట్కి ఇన్వైట్ చేయడానికి. ఈ సమిట్ ద్వారా రాష్ట్రానికి అభివృద్ధి, నిరుద్యోగులకు ఉద్యోగాలు, వందల కంపెనీలు. అలాగే నిన్న ఏపీ హైకోర్టు చీఫ్ justice ముందు నేను మెన్షనింగ్ చేసి, అయ్యా మాకు స్పెషల్ స్టేటస్ ఇస్తానని అప్పుడు మన్మోహన్ సింగ్ గారు అన్నారు, సోనియా గాంధీ గారు అన్నారు పది సంవత్సరాల క్రిందట బై బైఫర్కేషన్ చేసినప్పుడు. అప్పుడు home minister, finance minister former Chidambaram గారు అన్నారు. నరేంద్ర మోదీ గారు కూడా పది సంవత్సరాల క్రిందట వాగ్దానం ఇచ్చారు. ఇది చట్ట ప్రకారం వాగ్దానాన్ని ఫెయిల్ అయ్యారు అని నేను ఏపీ హైకోర్టులో స్పెషల్ స్టేటస్ కేసుకి ప్రిపేర్ చేసి ఫైల్ చేస్తే, Doctor Paul, you have the fundamental right. నేను ఆర్డర్ అడిగా, ముందు ఫైల్ చేసి let me here. లేదు సార్, మీ కోర్టు టైంని వేస్ట్ చేయను అంటే, Honourable Chief Justice, no, you have the fundamental right. నిన్న ఉదయం టెన్ థర్టీకి కనుక స్పెషల్ స్టేటస్ వస్తే ట్యాక్స్ ఫ్రీ ఇన్కమ్స్ ఇంకా ఎక్కువ వస్తాయి. కనుక దయచేసి మీడియా మిత్రులు, నాకు రాజకీయంగా మీరు మద్దతు ఇవ్వలే, ఎప్పుడూ ఇవ్వలే. రెండు వేల తొమ్మిదిలో కంటెస్ట్ చేద్దాం అనుకున్న ఇవ్వలా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి, మోదీ గారికి సపోర్ట్ చేసినప్పుడు మీరు బాగా మద్దతు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వలా, ఇప్పుడు ఇవ్వలా. మరి ఎందుకో నన్ను ప్రేమించి మీరు నాకు రాజకీయంగా మద్దతు ఇవ్వట్లేదో, నేను రాజకీయంగా రాకూడదని, లేదా నిన్న కాక మొన్న కాంగ్రెస్ లీ మెరిడియన్ ఢిల్లీ హోటల్లో కాంగ్రెస్ లీడరు మల్లు రవి గారు, బీఆర్ఎస్ ఎంపీ లీడర్ రవిచంద్ర గారు అన్నారు, పాల్ గారు మీరు ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు, ఇప్పుడు కూడా అలాగే ఇన్వెస్ట్మెంట్ తెండి అని. నేనేం చెప్పానంటే, ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు రేవంత్ రెడ్డి గారు, అనేక మీటింగులు పెట్టాను. Amazon C E O Jeff Bezos, Elon Musk C E O owner Tesla, అనేక కంపెనీలకు ఓనర్. మనం కలుద్దాం వన్ వీక్, ఆస్టిన్ వెళ్దాం, శాన్ అంటోనియో వెళ్దాం, డాలస్ వెళ్దాం, న్యూయార్క్ వెళ్దాం, లాస్ ఏంజలస్ వెళ్దాం, బే ఏరియా వెళ్దాం అని మాట ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరు నమ్మట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కౌన్సిలర్ని కలుస్తున్నారు. కౌన్సిలర్ అంటే రెండు వందల దేశాల్లో రెండు వందల అంబాసిడర్లు ఉంటారు, రెండు వేల మంది కౌన్సిలర్ కౌన్సిలర్స్. కౌన్సిలర్స్ డిసైడ్ చేయరు investments, presidents prime ministers decide చేస్తారు. రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి world's richest Forbes billionaires decide చేస్తారు.